నమస్కారం, welcome to Gandeevam, the arrow of truth. నేను పుల్లూరు లోకేష్ వర్మ. వాళ్లకు గుర్తింపు లేవు, పొగడ్తలు లేవు, ఎవరు తమ పేర్లు చెప్పుకోలేదు. కేవలం ఒక్క నమ్మకం మాత్రమే నడిపించింది, మంచి పాలన ఉంటే సమాజం నిలబడుతుంది అని, అభివృద్ధి అందరికీ చేరినప్పుడే దేశం ముందుకు నడుస్తుంది అని. బీహార్ ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎన్డీఏ ఘన విజయం సాధించడంలో ఆ నిశ్శబ్ద విప్లవం పేరే మిషన్. కులం ఆధారంగా కాకుండా చాలా ఆసక్తికరమైన విషయం, వీడియో చివరి దాకా చూడండి. ఎన్నికల సమయంలో పెట్టే లౌడ్ స్పీకర్ల శబ్దాలు తెలుస్తుందా నిజంగా అభివృద్ధి చేసే పాలకులే ఖచ్చితంగా గెలుస్తారని? సభల్లో ఈసారి అభివృద్ధి ఖాయం అంటూ చెప్పే మాటలను నాయకులు నిజంగానే చేస్తారా? మరెలా అభివృద్ధి చేసే నాయకులని, పార్టీని గుర్తించడం ఎలా? ప్రతిసారి ప్రజలు ఈ కన్ఫ్యూజన్లోనే ఓట్లు అటు ఇటుగా వేసి సహనం కోల్పోతూనే ఉంటారు. కానీ ఈసారి దేశం తన దిశని మార్చుకుంది. రణగణల ధ్వనుల్లో రాదు అభివృద్ధి అని ప్రజలు గ్రహించేశారు. నిజంగా మారేది, మార్పు తెచ్చేది శబ్దం చేయని మాట అని. గల్లీల్లో ఇంటి ముందు కూర్చున్న ఓటర్లతో జరిగే చిన్న చర్చలలో, గ్రామంలోని ఒక్కో కుటుంబంతో మనసు పెట్టి మాట్లాడిన మాటలతో వారికి ఒక అవగాహన వచ్చేసింది. అభివృద్ధి జరిగేది లౌడ్ స్పీకర్లలో కాదు, కార్యాచరణలో అని. ఈసారి బీహార్ ఎన్నికల్లో అందరూ ప్రచార వేదికల మీద కొట్టుకుంటున్నారు, తామంటే తామే గెలుస్తామని. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో అందరూ డిబేట్ చేసుకుంటున్నారు. కానీ ఎవరూ గమనించని ప్రస్థానం ఇంకో చోట మొదలయ్యింది. పగలు రాత్రి అనకుండా శ్రమించిన వేలాది స్వయం సేవకుల అడుగుల్లో. వాళ్లకు గుర్తింపు లేవు, పొగడ్తలు లేవు, ఎవరూ తమ పేర్లు చెప్పుకోలేదు. కేవలం ఒక్క నమ్మకం మాత్రమే నడిపించింది, మంచి పాలన ఉంటే సమాజం నిలబడుతుంది అని, అభివృద్ధి అందరికీ చేరినప్పుడే దేశం ముందుకు నడుస్తుంది అని. పార్టీలకు బ్యానర్లు ఉన్నాయి, ప్రచార యంత్రాంగం ఉంది, హోదాలు ఉన్నాయి. కానీ వీళ్లకు మాత్రం మూడు లక్ష్యాలే ఉన్నాయి: కర్తవ్యం, నిబద్ధత, భారతమాతపై ప్రేమ. అందుకే ఒక గ్రామం నుంచి మరో గ్రామం, ఒక వీధి నుంచి మరో వీధి, ఎవరు ఊహించినంత సైలెంట్గా మాటలకు మించిన శ్రమతో ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు మిషన్ త్రిశూల్ను నిజం చేసి చూపించారు. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ గెలిచింది, ఇది ఫలితం. కానీ అసలైన సాధన ఫలితంలో కాదు, ప్రజల ఓటు కులం నుండి అభివృద్ధి వైపు మార్చడంలో ఉంది. రాజకీయ అజెండా నుంచి జాతీయ ప్రయోజనం వైపు దూసుకెళ్లడంలో ఉంది.
ఎన్నికల చరిత్రలో చాలా ప్రచారాలు జరిగాయి, ఓడిపోయాయి, గెలిచాయి. కానీ ఈసారి జరిగింది ఎన్నికలు మాత్రమే కాదు, ఒక సామాజిక చైతన్యం. ఆ నిశ్శబ్ద విప్లవం పేరే mission trishul. సమాజం కోసం, దేశం కోసం, భవిష్యత్తు కోసం. బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ విజయం వెనుక ఆర్ఎస్ఎస్ నిశ్శబ్ద శ్రమ దాగుందా అని అందరూ నోరెళ్లబెట్టారు. అదెలా సాధ్యమైందో నేనిప్పుడు మీకు చెప్తాను. చాలా ఆసక్తికరమైన విషయం, వీడియో చివరిదాకా చూడండి. బీహార్ ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎన్డీఏ ఘన విజయం సాధించడంలో ఆర్ఎస్ఎస్ చాలా నిశ్శబ్దంగా మరియు అత్యంత కీలక పాత్రను పోషించింది. బయట ప్రపంచానికి చూస్తే ఈ ప్రచారాన్ని బీజేపీ, జేడీ, ఎల్జేపీ లాంటి కూటమి పార్టీలు నడిపినట్లు కనిపిస్తుంది. కానీ లోపల అసలు గ్రౌండ్ వర్క్ మాత్రం ఆర్ఎస్ఎస్ చేపట్టింది. ముఖ్యంగా సామాజిక సమీకరణాలు క్లిష్టంగా ఉన్న జిల్లాల్లో వాళ్ళ స్ట్రాటజీ మాత్రం చాలా సింపుల్ కాన్సెప్ట్ మీదే నడిచింది. సుశాన్ ఔర్ వికాస్ అంటే మంచి పాలన ప్లస్ అభివృద్ధి లక్ష్యంగా. అది సరే, మరి ఎలా పనిచేశారు అని తెలుసుకుందాం. మీడియా రిపోర్ట్ ప్రకారం బీహార్లోని ముప్పై ఎనిమిది జిల్లాల్లో ప్రతి జిల్లాకు కనీసం వంద మంది ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులను పంపించారు. దానికి తోడు సుమారు ఐదు వేల మంది ఏబీవీపీ సభ్యులను ఐదు టీంలుగా విభజించి రాష్ట్రమంతా పంపారు. వాళ్ళు ఎలాంటి హంగామా లేకుండా తెల్లవారినప్పటి నుండి అర్ధరాత్రి వరకు, ముఖ్యంగా ఓటింగ్ మొదలు కానున్న చివరి రెండు వారాల్లో చాలా నిశ్శబ్దంగా పనిచేశారు. ఈ భారీ గ్రౌండ్ కవరేజ్ వల్ల ఎన్డీఏ ఓటు శాతం ఇరవై ఇరవైతో పోలిస్తే ఎక్కువ శాతం పెరిగింది. ఇరవై ఇరవై ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలోని కొన్ని పార్టీలు వేరువేరుగానే పోటీ చేశాయి. ఈసారి అందరూ కలిసి వచ్చాక ఆర్ఎస్ఎస్ మొత్తం కూటమి అభ్యర్థులు గెలిచేందుకు ఒకే దిశలో క్రమబద్ధంగా పనిచేశారు అన్నది వాస్తవం. ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో కింది పార్టీల ఓటు శాతం ఎలా గణనీయంగా పెరిగిందో చూద్దాం. బీజేపీ ఇరవై ఇరవైలో చూసుకుంటే నలభై రెండు పాయింట్ ఐదు ఆరు శాతం, అదే ఇరవై ఇరవై ఐదులో చూసుకుంటే నలభై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు శాతం పెరిగింది. అలాగే ఇరవై ఇరవైలో జేడీ ముప్పై రెండు పాయింట్ ఎనిమిది మూడు శాతం ఓటింగ్ ఉంటే ఇరవై ఇరవై ఐదులో నలభై ఆరు పాయింట్ రెండు శాతం పెరిగింది. అలాగే ఎల్జేపీకి ఇరవై ఇరవైలో పది పాయింట్ రెండు ఆరు శాతం వస్తే ఇరవై ఇరవై ఐదులో నలభై మూడు పాయింట్ ఒకటి ఎనిమిది శాతంకి పెరిగింది. అదేవిధంగా హెచ్ఏఎం చూసుకుంటే ఇరవై ఇరవైలో ముప్పై రెండు పాయింట్ రెండు ఎనిమిది శాతం వస్తే ఇరవై ఇరవై ఐదులో నలభై ఎనిమిది పాయింట్ మూడు తొమ్మిది శాతంకి పెరిగింది. అలాగే ఆర్ఎల్ఎం ఇరవై ఇరవైలో నాలుగు పాయింట్ నలభై ఒకటి శాతం ఓటింగ్ నుండి నలభై ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది శాతంకి పెరిగింది.
అంటే ఇక్కడ కేవలం గెలవడం మాత్రమే కాదు, ప్రజల ఓటింగ్ పద్ధతి మార్చాలనేది ఆర్ఎస్ఎస్ లక్ష్యంగా పెట్టుకొని నడుం బిగించింది. వాళ్ళ ముఖ్యమైన సందేశం ఒకటే, కులం ఆధారంగా కాకుండా పనితీరు మరియు జాతీయ ప్రయోజనం ఆధారంగా ఓటు వేయాలి అని. సీమాంచల్లో ఆర్ఎస్ఎస్ మైనారిటీకి చేరువయింది. సీమాంచల్ ప్రాంతంలో ముస్లింల సంఖ్య ఎక్కువగా ఉన్న నియోజకవర్గాలు ఎక్కువ. ఈసారి ఫలితాల్లో ప్రధాన ఆకర్షణగా నిలిచింది ఇదే విషయం. గత పది సంవత్సరాలుగా ఆర్ఎస్ఎస్ ఇక్కడ తన సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చింది. సమాజ సేవ మరియు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలను చాలా నిశ్శబ్దంగా చేసుకుంటూ వచ్చింది. దీని ఫలితంగా ఈ ప్రాంతాల్లో ముప్పై రెండు ముస్లిం బహుళ సీట్లలో ఇరవై ఒక్క సీట్లు ఎన్డీఏ గెలిచింది. బీజేపీ పది, జేడీ ఎనిమిది, ఎల్జేపీ రెండు, ఆర్ఎల్ఎం ఒకటి గెలుచుకుంది. ఇది ఇరవై ఇరవైతో పోలిస్తే ఎంతో మెరుగైన ఫలితం అని చెప్పుకోవచ్చు. అదే సమయంలో బీజేపీ మైనారిటీ మోర్చా కూడా ముస్లిం ఇళ్లలో డోర్ టు డోర్ ప్రచారం చేసింది. కేంద్రం సంక్షేమ పథకాల గురించి ఇంటింటికి వెళ్లి వివరించడం ద్వారా సైలెంట్ క్యాంపెయినింగ్ నడిపింది. ఈ సందర్భంలో చాలా ముస్లిం కుటుంబాలు స్థిరత్వం మరియు అభివృద్ధి వైపు మొగ్గు చూపారని మైనారిటీ మోర్చా నాయకుడు చెప్పాడు. ఇది కిషన్గంజ్ పార్లమెంట్ ప్రాంతంలో స్పష్టంగా కనిపించింది. సింపుల్గా ఇరవై ఇరవైలో ప్రతిపక్షం గెలిచిన సీట్లు ఈసారి జేడీ ఎన్డీఏకి మారాయి. mission trishul ఇదే ఆర్ఎస్ఎస్ యొక్క స్పెషల్ క్యాంపెయినింగ్ ఫార్ములా. ప్రచార యంత్రాంగంలో ఆర్ఎస్ఎస్ ఈసారి ప్రత్యేక ఆపరేషన్ నడిపింది. అదే mission trishul. ఇది ఫిబ్రవరి నుండి మొదలైందని, ఇది ఎక్కువ స్థాయి పరిశీలనలో నడిచిందని స్వయంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కూడా పర్యవేక్షించారని సమాచార వర్గాలు చెబుతున్నాయి. అయితే ఈ క్యాంపెయినింగ్ బాహ్య ప్రచారం కాదు, కేవలం లోపల నుండి ఇన్నర్గా ఓటర్ల ప్రవర్తనను ప్రభావితం చేసే ఆపరేషన్ అని చెప్పుకోవాలి. ఈ mission trishul అనేది మూడు దశల ప్రణాళిక. నెంబర్ వన్, అసంతృప్తి ఉన్న ఓటర్లను గుర్తించడం. బూత్ స్థాయిలో సర్వేలు చేసి ప్రజలకు ఉన్న అసంతృప్తి అంశాలు గుర్తించారు. ఉద్యోగాలు లేకపోవడం, రోడ్లు సరిగ్గా లేకపోవడం, పథకాల లబ్ధి ఆలస్యం కావడం, స్థానిక నేతలపై అసంతృప్తితో ఉండడం మొదలైన అంశాల్లో అసంతృప్తి ఎక్కడ ఉందో పసిగట్టారు. అయితే ఇందులో ముఖ్యంగా ఎన్డీఏ నుండి దూరం కావచ్చని అనిపించిన కుటుంబాలన్నింటినీ లిస్టులో పెట్టారు. నెంబర్ టూ, ఇంకా స్థానిక సమస్యలను జాతీయ అంశాలతో లింక్ చేయడం అనేది ఇంకొక అంశం. సాధారణంగా ఇలాంటి సమస్యలతో ప్రజలు ఏం చేస్తారు? తక్షణ కోపంతో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని మార్చేయాలి అని ఆలోచిస్తారు. ఇక్కడే ఆర్ఎస్ఎస్ అసలు పని మొదలైంది. వాళ్ళు ప్రజల బాధలను తగ్గించడం కాదు, ప్రజల ఆలోచన కోణాన్నే మార్చేశారు. అంటే ఇలా మాట్లాడారు, రోడ్లు ఎందుకు రావాలి? ఎందుకంటే అభివృద్ధి జరగాలి కాబట్టి. అభివృద్ధి ఎందుకు ముఖ్యం? ఎందుకంటే అభివృద్ధి ఉన్నప్పుడు ఉద్యోగాలు వస్తాయి, కంపెనీలు వస్తాయి, అవకాశాలు పెరుగుతాయి కాబట్టి.
మరి ఉద్యోగాలు రావడం, అభివృద్ధి జరగడం ఎందుకు అవసరం? ఎందుకంటే దేశం బలపడాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి కాబట్టి. ఇప్పుడు ఇది కేవలం గ్రామ సమస్య లేక దేశ ప్రయోజనమా అంటే దేశం కోసం అనే సమాధానం ఫైనల్గా వస్తుంది. అంటే ఏం జరిగిందంటే స్థానిక సమస్యలు కేవలం ఫిర్యాదులుగా కాకుండా అవే జాతీయ అభివృద్ధితో లింక్ అయ్యేలా చూపించారు. దీంతో ప్రజలు ఇలా ఆలోచించడం మొదలుపెట్టారు, మన అసంతృప్తితో ప్రభుత్వం మార్చేస్తే మధ్యలో అభివృద్ధి ఆగిపోతుంది, స్థిరత్వం లేకుంటే ఎవరూ పెట్టుబడి పెట్టరు, కాబట్టి పని జరగటానికి స్థిరమైన ప్రభుత్వం కొనసాగాలి అని కంక్లూజన్కి వచ్చేశారు. అంటే స్థానిక సమస్యలపై కోపం తగ్గి జాతీయ ప్రయోజనం ముఖ్యమైందని ఆలోచించడం మొదలుపెట్టారు. ఈ ఆలోచన మార్పే అసలైన శక్తిగా పనిచేసింది. Number three, Hindu vote consolidation ముగింపు దశలో ఓబీసీలు, దళితులు, ఉన్నత కులాలు అందరినీ హిందూ సాంస్కృతిక జాతీయ అనే సామాన్య గుర్తింపు కింద ఐక్యం చేశారు. ఏబీవీపీ, బజరంగ్ దళ్, విహెచ్పి, మజ్దూర్ సంఘ్ వంటి సంస్థలు బీజేపీ బలహీన బూత్లు ఏవి, బలమైన బూత్లు ఏవి అని గుర్తించి పోలింగ్ రోజు ఓటర్లు తప్పకుండా ఓటు వేయడానికి కృషి చేశాయి. ఈ మొత్తం ఆపరేషన్ ఒకే ఎన్నికల ప్రచారం కాదు, చాలా పొరలతో కూడిన భారీ వ్యూహంగా సక్సెస్ అయింది. సంవత్సరాల పాటు ఆర్ఎస్ఎస్ చేసిన సామాజిక సేవ, స్వచ్ఛంద కార్యకర్తల నెట్వర్క్, బీజేపీ మైనారిటీ మోర్చా యొక్క లక్షిత క్యాంపెయినింగ్, mission trishul ఆపరేషన్ యొక్క మైక్రో మేనేజ్మెంట్, ఇవి అన్నీ కలిసి ఎన్డీఏకి బలమైన ఆధిక్యాన్ని ఇచ్చాయి.